Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా రైల్వే RRB గ్రూప్ డికి ఎలా ప్రిపేర్ అవ్వాలన్న నెక్స్ట్ నోటిఫికేషన్ లాస్ట్ వీడియోలో చెప్పడం జరుగుద్ది. ఎలాంటి నోటిఫికేషన్ అని చెప్పేశారు. సో అసలు RRB గ్రూప్ డి అంటే ఏంటి, వాటికి సంబంధించి మాకు బేసిక్ కూడా తెలియదన్న నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నాము. అసలు అది ఎలా వస్తుంది నోటిఫికేషన్, వాటి క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఏంటి, తర్వాత వాటికి సంబంధించి ట్రైనింగ్ ఎలా ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అని చెప్పి చాలామంది ఆస్పిరెంట్లు అడగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నేను వాటిలో భాగంగా ఈరోజు రైల్వేకి సంబంధించి RRB గ్రూప్ డి ప్రిపరేషన్ చెప్తాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వాలిఫికేషన్ గురించి చెప్తాను. ఈ క్వాలిఫికేషన్ అన్నది 10th ఉంటుంది ఫ్రెండ్స్, తర్వాత ఐటీఐ ఉంటుంది, తర్వాత డిప్లొమా. ఈ వేరియేషన్ ఆఫ్ పోస్టులను బట్టి ఈ క్వాలిఫికేషన్ అనేది డిసైడ్ జరుగుతుంది. అంటే ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ కావాలో అలా తీసుకోవడం జరుగుద్ది. తర్వాత శాలరీ అన్నది నేను మరీ చెప్తాను. ఇప్పుడు ట్రైనింగ్ అన్నది మీకు మ్యాక్సిమం 7 to 8 months అలా ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్లో మీకు స్టైఫండ్ ఇస్తారు కానీ శాలరీ ఇవ్వరు. చూడండి ఫ్రెండ్స్, ఒక పాయింట్ ఎప్పుడైనా కానీ చెప్పినా గుర్తుపెట్టుకోండి, ఏ జాబ్కైనా మీరు గవర్నమెంట్ జాబ్కి ఎక్కినట్లయితే మీకు ఫస్ట్ ట్రైనింగ్లో శాలరీ ఎక్కడా ఇవ్వరు, మీకు కేవలం స్టైఫండ్ మాత్రమే ఇస్తారు. ఆ స్టైఫండ్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు గ్రూప్ డి జాబ్ ఒక 30+ థౌజండ్ వస్తుందనుకో, అది స్టైఫండ్ మహా అంటే ఒక 10, 8, 12 అలా మాత్రమే ఉంటుంది తప్ప హై ఉండదు. కొన్ని స్టేట్లలో అయితే స్టైఫండ్ మినిమం 5,000 లోపలే ఉంటుంది తప్ప అబోవ్ ఉండదు. సో మీ ట్రైనింగ్ పీరియడ్లో ఏ జాబ్ అయినా గవర్నమెంట్ జాబ్లో మీరు శాలరీని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. తర్వాత వచ్చేసి ఇంకా జాబ్ ప్రొఫైల్. చూడండి ఫ్రెండ్స్, ఈ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ 10th base మీద ఇప్పుడు ఈ గ్రూప్ డి జాబ్ క్లియర్ చేశారు. చేసిన తర్వాత మీకు రిజల్ట్ అవుట్కమ్ అయిన తర్వాత ఒక 8 or 7 months మీకు ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ అయిపోగానే మీకు ఒక జాబ్ ప్రొఫైల్ అప్డేట్ చేసేస్తారు. అంటే మీరు ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఎక్కడ మీకు ఇప్పుడు శాలరీ అన్నది, తర్వాత ఎక్కడ డ్యూటీ చేయాలన్నది అలాట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టేషన్లో అలాట్ చేశారనుకో, ఆ స్టేషన్లో మీరు ఏ వర్క్ చేయాలి. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా గ్రూప్ 2 వాళ్ళకి, ఇప్పుడు ఈ గ్రూప్ డి వాళ్ళకి ఇచ్చే మెయిన్ డ్యూటీ ఏమైనా ఉందంటే ఈ ట్రాక్ మెయింటెనెన్స్. అంటే మనం ట్రైన్ వెళ్తున్న ట్రాక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఎక్కడన్నా ఏమన్నా స్ట్రగుల్ అయిందా, తర్వాత కొన్నిసార్లు అప్పుడప్పుడు సిగ్నల్స్ ఉంటాయి, ఈ సిగ్నల్ లైన్స్ అన్నది కరెక్ట్ వర్క్ చేస్తున్నాయా లేదా, లేదంటే వాటికి సంబంధించి ఏమైనా కనెక్షన్ ఎక్కడైనా మిస్ అయిందా. తర్వాత అప్పుడప్పుడు మనము కొన్ని చోట్ల అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ట్రైన్స్కి ఒక సైడ్ పెద్ద పెద్ద బాక్సెస్ ఉంటాయి, ఎలక్ట్రీషియన్ బాక్సెస్. ఈ బాక్స్కు సంబంధించి మెయింటెనెన్స్ అంటే అవన్నీ కరెక్ట్ వర్క్ చేస్తున్నాయా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అవన్నీ రైల్వే గ్రూప్ డికి సంబంధించి వాళ్ళు నీకు డ్యూటీ అనేది అలాట్ చేయడం జరుగుద్ది. మ్యాక్సిమం ట్రాక్ మెయింటెనెన్స్కే ఉంటారు గ్రూప్ డి వాళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు టెక్నీషియన్ వాళ్ళు ఉంటారు, అది మెయింటెనెన్స్ చేయడానికి. వాళ్ళ కింద జూనియర్ ఇంజనీర్ ఉంటారు.
ఎవరిపైన? టెక్నీషియన్ మీద. ఈ టెక్నీషియన్ కింద మీరు గ్రూప్ డి వాళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ ప్రొఫైల్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క సంబంధించి శాలరీ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టెక్నీషియన్ వాళ్ళకి ఐటీఐ క్వాలిఫికేషన్ అడుగుతారు, జూనియర్ ఇంజనీర్ వాళ్ళకి డిప్లొమా are వేరే బీటెక్ అప్లికేషన్స్ అడుగుతారు. సో గ్రూప్ డి వాళ్ళకి 10th. ఇలా వాళ్ళ జాబ్ ప్రొఫైల్ అన్నది వాళ్ళు సెలెక్ట్ అయ్యి వచ్చిన నోటిఫికేషన్ ఫీల్డ్ బట్టి వాళ్ళకన్నా జాబ్ అలాట్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో వీటికి సంబంధించి మరికొద్ది ఇన్ఫర్మేషన్ కోసం please like and subscribe for more videos. Thank you for watching friends.